నమస్తే. ఇతరుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన Miyapur station ఎస్ఐ గిరీష్ కుమార్పై వేటు పడింది. ఆయనను సస్పెండ్ చేస్తూ సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి ఆదేశాలు జారీ చేశారు. ఓ కేసు నిమిత్తం స్టేషన్కు వచ్చిన ఓ బ్యూటీషియన్ ఫోన్ నెంబర్ తీసుకుని ఎస్ఐ ఆమె వెంటబడి అసభ్యకరంగా ప్రవర్తించినట్లు విచారణలో తేలడంతో ఈ చర్య తీసుకున్నారు. ఈ మేరకు మంగళవారం ఆదేశాలు జారీ చేశారు. కాగా వ్యాపారం పేరుతో తన స్నేహితుడు 6 లక్షలు తీసుకుని మోసం చేశాడని, తిరిగి ఆ డబ్బు ఇవ్వడం లేదంటూ బాధిత బ్యూటీషియన్ మియాపూర్ ఠాణాలో చీటింగ్ కేసు పెట్టింది. నిందిత వ్యక్తి నుంచి డబ్బులు ఇప్పించడంతో కేసు ముగిసింది. కానీ ఎస్ఐ గిరీష్ కుమార్ బాధిత మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడు. వెంటపడి వేధిస్తుండటంతో బాధిత మహిళ నేరుగా సిపికి ఫిర్యాదు చేసింది. దీంతో ఎస్ఐపై సస్పెన్షన్ వేటు పడింది. Thanks for watching Pura Local News. Your
Local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.